హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే 2000 రూపాయల నోట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 2000 నోట్లపై ఆర్బీఐ గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే 8,470 కోట్ల విలువైన 2000 నోట్లు ప్రజల వద్దే ఉన్నాయని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మరి ఆర్బీఐ ఏం చెప్తుందో చూద్దాం ఒకసారి. చలామణిలో ఉన్న 2000 రూపాయల నోట్లలో 97.62% తిరిగి బ్యాంకులకు చేరినట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐ శుక్రవారం నాడు తెలిపింది. ఈ నోటును ఉపసంహరించుకొని 9 నెలలు దాటినప్పటికీ ఇంకా 8,470 కోట్ల విలువైన నోట్లు ప్రజల వద్దే ఉన్నాయని ఆర్బీఐ తెలిపింది. 2000 నోట్లు ఇప్పటికీ లీగల్ టెండర్గా కొనసాగుతుందని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఈ నోటుకు కేంద్ర బ్యాంకు గత ఏడాది మే 19న ఉపసంహరించుకున్న సంగతి తెలిసింది. ఈ నిర్ణయం వెలువడే నాటికి 3.56 లక్షల కోట్ల విలువైన నోట్లు చలామణిలో ఉన్నాయి. బ్యాంకులో నోట్ల మార్పిడి, డిపాజిట్కు ప్రజలకు తొలుత సెప్టెంబర్ 30 వరకు అవకాశం ఇచ్చారు. అనంతరం అక్టోబర్ 7వ తారీఖు వరకు గడువు పెంచారు. దీని తర్వాత 19 ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాల్లో మాత్రమే స్వీకరిస్తున్నారు. ఆర్బీఐ కార్యాలయాల్లో నేరుగా కానీ, పోస్టు ద్వారా పంపించి కానీ 2000 రూపాయల నోట్లను మార్చుకోవచ్చు. ఫిబ్రవరి 29 నాటికి 97.62% నోట్లు వెనక్కి వచ్చాయని రిజర్వ్ బ్యాంకు తెలిపింది. చూశారు కంటే మొత్తం మీదుగా ఆర్బీఐ 2000 రూపాయల నోట్లపై మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఇంకా మీ దగ్గర 2000 రూపాయల నోట్లు ఉన్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆర్బీఐ కేంద్రాల్లో మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగనే మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసుల్లో కూడా ఈ 2000 రూపాయల నోట్లు మార్చుకోవచ్చని ఆర్బీఐ అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.